ఓం శ్రీ గణేశాయ నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. సమర్థ సద్గురు శ్రీ శ్రీధర స్వామి చరిత్ర అధ్యాయము ఆరు, సాక్షాత్కారము. శ్రీధర భువ పూనా నుండి తమ ప్రయాణము సతారాదారి గుండా ప్రారంభించారు. ఆయన తన ప్రయాణము ప్రారంభించిన పూనా హద్దులు దాటి రహదారి ప్రవేశం చేశారు. ఆయనకు ప్రథమ పరీక్ష ప్రారంభమైందన్నట్లుగా వరుణుడు తన ప్రతాపము చూపడం మొదలుపెట్టాడు. ఆకాశం ఉన్నట్లుండి మేఘావృతమైంది. తలపైకెత్తి చూచుటకు వీలు కానంత జోరుగా పెద్ద పెద్ద చినుకులతో వర్షం కురుస్తోంది. ఆధ్యాత్మిక దారి అంటేనే ముళ్ళబాట, అడుగడుగునా పరీక్షలే. కారణ జన్మలు, అవతార పురుషులు తప్ప సామాన్యులు నడవలేనటువంటి కఠిన మార్గం అది. అకుంఠిత దీక్ష, పట్టుదల, ఓర్పు ఇత్యాది లక్షణాలు గలవారు తప్ప ఈ మార్గపు టంచుల దాకా వెళ్ళలేరు. ప్రతి అవతారమునందు భగవంతుడు ప్రతి అవతారముందు భగవంతుడు స్వయముగా ఈ కష్టమును అనుభవించి మానవుడు ఏ విధంగా జీవించాలో తాను ఆచరించి చూపిస్తాడు. శ్రీధరుడు కూడా దత్తాంశం కదా. ఆయన సాధన అనితర సాధ్యం. దారికి ఆ ప్రక్క ఈ ప్రక్క వృక్షములు కూడా లేవు. ఆయన్ను తను విశ్రమిస్తే ఆలస్యమవుతుందనే భావనతో అంతటి వర్షంలో తడుస్తూ తన ప్రయాణాన్ని కొనసాగించాడు. శ్రీధరస్వామిని ఓడించలేనని తెలుసుకున్న వరుణుడు శాంతించాడు. వర్షం తగ్గుముఖం పట్టి పూర్తిగా తగ్గిపోయింది. ఆయన తన ప్రయాణమును కొనసాగిస్తున్నాడు. తాను పూనా దాటి బన్నేశ్వరమునకు వెళ్ళవలెను. పూనా నుండి ఇరవై ఒక్క మైళ్ళ దూరములో ఈ ఊరు ఉన్నది. నర్సాపూర్ దాటి కుడివైపుగా వెళ్ళిన ఈ బన్నేశ్వరం వస్తుంది. కానీ చీకటి, వర్షము కారణంగా శ్రీధరుడు దారి తప్పి ముందుకు రెండు మూడు మైళ్ళు పైగా వెళ్ళిపోయాడు. ఆ దారి ప్రక్కగా గుడిసెలు ఉన్నాయి. ఆ గుడిసెలలోని వారు శ్రీధరుణ్ణి లోపలికి రమ్మని పిలిచారు. సమయం రాత్రి ఒంటి గంట రెండై ఉండవచ్చు. వారిని విచారించి తాను దారి తప్పిన విషయం తెలుసుకుని తిరిగి వెనక్కి నడవడం ప్రారంభించాడు. తను నడిచి నడిచి ఒక గ్రామం పొలిమేరలలో ఉన్న మారుతి మందిరం చేరాడు. అతడు తన బట్టలను పిండుకుని ఒకంతసేపు ఆలయంలో కూర్చున్నాడు. అంత రాత్రిలో చీకటిలో చంద్రుడు కూడా ఆకాశంలో కనబడలేదు. అక్కడక్కడ నక్షత్రాలు మాత్రం మినుకు మినుకుమంటూ కనబడుతుండగా అటులనే తన ప్రయాణం సాగించి ఇచటనున్న మారుతి మందిరం చేరాడు శ్రీధరుడు. వారిని బన్నేశ్వర్ గురించి ప్రశ్నించాడు. అచటకు కొద్ది దూరంలో బన్నేశ్వర్ కలదని, కానీ ఈ రాత్రి సమయంలో ఆ దారి గుండా ప్రయాణం ప్రమాదమని, ఆ దారిలో సర్పాలు తిరుగుతుంటాయని, తెల్లవారిన పిమ్మట వెళ్ళమని వారు అతనితో చెప్పారు. శ్రీధర స్వామి కొంత విరామంలో మునిగిపోయారు. కానీ ఆయన సూర్యోదయానికి ముందుగా స్నాన సంధ్యాదులు నిర్వర్తించి సమర్థుల నుండి దీక్ష స్వీకరించాలనేది సంకల్పం. అందువలన ఏది ఏమైనా పర్వాలేదని ఆయన అచటి నుండి బయలుదేరారు. దారిలో చీకటి, ఏమీ కనిపించటలేదు. అంతా ఒక ఇంటి ముందాగి బమ్నేశ్వరునికి దారి ఏదని అడిగారు. ఆ ఇంటి నుండి ఒక అతను వెలుపలి వచ్చి, ప్రతిరోజు ఈ సమయానికి ఒక పూజారి బన్నేశ్వరునికి వెళ్ళును. ఆయన చేతిలో కాగడా ఉంటుంది. ఆయన వచ్చే సమయం ఇది. ఆయన కూడా వెళ్ళవలసినదన్నాడు.
అంతలో ఒక కాగడా వెలుగు కనిపించినది. శ్రీధరుడు పరుగు పరుగున వెళ్ళి ఆయన్ను వెంబడించాడు. కొద్దిగా ముందుకు వెళ్ళగా బన్నేశ్వరాల దేవాలయం వచ్చినది. బన్నేశ్వరం ఒక సుందరమైన శివస్థానం. ఆ గుడి చుట్టూ దట్టమైన అడవి ఉంది. ఆ దేవాలయం ఆవరణలో రెండు సుందర జలాశయములు కలవు. ప్రాకారము వెలుపల సువిశాలమైన సరోవరము ఉన్నది. శ్రీధరుడు దైవ దర్శనమునకు వెళ్ళాడు. శ్రీధరుడిని చూస్తూ పూజారి ఇలా అన్నారు, బుర్రలో ఆలోచనలు వచ్చిన వెంటనే ఇల్లు వదిలి బయలుదేరడమేనా? మీకు తెలియడం లేదు. ఇంకొకరు చెబితే వినరు. మొదట ప్రపంచమును తెలుసుకుని తదుపరి పారమార్థిక జ్ఞానము కొరకు ప్రయత్నించాలి. ఇల్లు వదిలి తిరగమని మీకు ఎవరు చెప్పారు? శ్రీధరుడు నమ్రతగా, నేను విద్యాభ్యాసం కొరకు బయలుదేరాను అని సమాధానమిచ్చారు. శ్రీధరుడు స్నానం చేసి పుష్పములు బిల్వపత్రములు తెచ్చారు. సంధ్యావందనం పూర్తి చేసి బన్నేశ్వరునికి అభిషేకం చేశారు. పంచోపచార పూజ కూడా చేశారు. ఇంతలో వెలుతురు వచ్చింది. గర్భగుడిలో బన్నేశ్వర స్వామి కుడి పక్కగా శ్రీ సమర్థుల వారి ఛాయాచిత్రము నుంచి మనోభావంతో పూజ చేశారు. సాష్టాంగ నమస్కారం చేసి అనన్య భావనతో ప్రార్థన చేసి శ్రీధరుడు బ్రహ్మీ ముహూర్తమును త్వర తర్వాత దీక్ష తీసుకున్నారు. మధ్యాహ్నం వరకు శ్రీ సమర్థానుగ్రహ దీక్షా మంత్రమును పవిత్రమైన శ్రీ శంకర సాన్నిధ్యంలో ఏకాగ్ర చిత్తముతో జపము చేశారు. దేవతా నైవేద్య సమయం అది. శ్రీధరుడు ఆ ఊరిలోని మూడు ఇండ్ల వద్ద మధుకరము చేశాడు. ఆ మూడిండ్ల వారు ఆ రోజు విజయదశమి పర్వదినము కావడం వలన అందరూ ఎంతో ఉత్సాహంగా జరుపుకున్నారు. అందువలన వారు తమతో పాటు శ్రీధరుణ్ణి కూడా భోజనం చేయమని బలవంతం చేశారు. ఆ మూడిండ్లలో ఒకటి ఆ ఊరు మమల్తదారు గారిది. శ్రీధరుడు సున్నితంగా తిరస్కరించి మధుకరి మాత్రం స్వీకరించి దేవాలయమునకు చేరుకున్నాడు. ఆ తర్వాత ఆ మధుకరమును నైవేద్యం చేసి తాను భుజించాడు. భోజనము పూర్తయిన తర్వాత ముందు ప్రయాణమునకు సిద్ధమయ్యాడు. పూనా నుండి బయలుదేరు సమయంలో పాలంటీకర్ గారిచ్చిన ఒక రూపాయను ఆ గుడి పూజారికిచ్చి శ్రీధరుడు సజ్జనగడ దారి పట్టాడు. కాళ్లతో సద్గురుధామమునకు నడక, నోటుతో అఖండ రామనామస్మరణ, నిర్వికారమైన మనస్సు, వీటితో శ్రీధరుడు సజ్జనగడ యాత్ర సాగుతూ ఉంది. చీకటి పడగానే దగ్గరలోనున్న ఊరి పొలిమేరలో విశ్రమించేవాడు. ఉదయముననే స్నానం చేసి సూర్యోదయం వరకు రామనామ జపము చేసేవారు. తదుపరి సంధ్య పన్నెండు వందల గాయత్రి జపము, దేవతా పూజ పూర్తి చేసి మరలా ప్రయాణము కొనసాగించేవారు. మధ్యాహ్నం కాలానికి ఆయన చేరిన ఊరిలో మధ్యాహ్న స్నాన సంధ్యాదులు ముగించుకొని భిక్షాటన చేసి సమర్థస్వామికి నివేదించి ప్రసాదమును గ్రహించేవారు. కొద్ది సమయం విశ్రాంతి తీసుకుని మరలా పయనము కొనసాగించేవారు. బన్నేశ్వరం నుండి సతారా సుమారు యాభై మైళ్ళ దూరంలో ఉండేది. రెండే రోజుల్లో ఇంత దూరమును శ్రీధరుడు సునాయాసంగా ప్రయాణించి మూడో రోజు సాయంకాలమున కల్లా పవయనాకియా పైన గల మారుతి మందిరానికి చేరుకున్నాడు. ఈ మందిరము శ్రీ సమర్థుల వారిచే స్థాపించబడింది. ఆ రోజు సాయంకాలం అనుష్ఠానాన్ని శ్రీధరుడు అచటనే ముగించుకుని విశ్రాంతి తీసుకున్నాడు. మరుసటి రోజు ఉదయాన్నే స్నానానుష్ఠానం పూర్తి చేసుకుని శ్రీధరుడు సజ్జనగడ దారి పట్టాడు. ఇచ్చటి నుండి శ్రీ సమర్థుల వారి పరమ పవిత్రమైన నివాస స్థానం కేవలం ఏడు మైళ్ళ దూరంలో ఉంది. దూరం నుండి తనను స్ఫూర్తినొసగిన ఈ స్థాన ప్రప్రథమ దర్శనం కావడంతో అప్రయత్నంగా ఆయన నోటి వెంట జయ జయ రఘువీర సమర్థ అన్న పదాలు గర్జనలా వెలువడ్డాయి. సుమారు తొమ్మిది గంటల ప్రాంతంలో ఊరయోడి నదికి వచ్చారు.
అచటి నదిలో స్నానము చేసి తన వద్దనున్న సకల వస్త్రములను త్యజించి ఒక్క కౌపీనము గోచీని ధరించి అచటి నుండి శ్రీ సమర్థుల వారికి సాష్టాంగ దండ ప్రమాణములు అర్పించాడు. శ్రీధరుడు పూర్తిగా మీ వాడుగా ఉంటాడు. దేహమును ఇంతకు ముందే మీకు సమర్పించాడు. ఇక ముందు భవిష్యంతా మీ స్వాధీనంలోనుంది. దాని చింత మీదే అని ప్రార్థించాడు. శ్రీధరుడు సజ్జనగడ ఎక్కడం ప్రారంభించాడు. నిరంతర ధ్యానంతో అతను మహాద్వారాన్ని సమీపించాడు. జై జై రఘువీర సమర్థాన్ని గర్జిస్తూ శ్రీ సమర్థస్వామి దర్శనము కొరకు ముందుకు సాగారు. శ్రీరామమందిర ఆవరణలో ప్రవేశించగానే ఎదురుగా విఘ్ననాశక వినాయకుని దర్శనం కలిగింది. తమ పరమార్థ మార్గము సుగమం కావాలని, అందు ఏ విధమైన విఘ్నాలు కలగరాదని శ్రీధరస్వామి వినాయకుడికి భక్తితో ప్రార్థించాడు. వెనుకనే ఉన్న మారుతిరాయనికి కూడా వందన సమర్పణ చేశారు. ఎదురుగానున్న సమాధి స్థానమునకు వెళ్ళు మెట్లను ఎక్కుతుండగా పైమెట్టు వద్ద శ్రీరాములు వారి పంచాయతనరథమున్నది. శ్రీధరుడు సభామండపమునకు ఎదురుగానున్న మెట్లు దిగి సమాధి దగ్గరకు వెళ్ళారు. శ్రీ సమర్థుల వారి సమాధి మరియు ఆయన దర్శనాన్ని కళ్ళ నిండుగా చేసుకుని ప్రేమాశ్రువులతో సాధకుడై శ్రీధరుడు సద్గురుని సమక్షంలో తదేకంగా ఉండిపోయాడు. శ్రీధరుడు వెలుపలకు వచ్చాడు. తనను తాను చూసుకుని ఆశ్చర్యపోయారు. తన ఒంటిపై కాషాయ వస్త్రం ఉండటాన్ని గమనించి తనలో తాను ఇలా అనుకున్నాడు, నన్ను ఇప్పుడే సన్యాసిని చేసేశారు, నా నుండి కొంచెమైనా సేవను స్వీకరించండి అని ప్రార్థిస్తూ సాష్టాంగ నమస్కారం చేశాడు. తదుపరి శ్రీరాములు వారి దర్శనమునకు వెళ్ళగా నయన మనోహరమైన ఆ శ్రీరామచంద్రుని దర్శనంతో నోట మాట రాక స్థానువై నిల్చుండిపోయాడు. ఆ శ్రీరామచంద్రునితో మనోభావములతో సంభాషిస్తూ ఎంతోసేపు నిలబడిపోయాడు. దర్శనమైన తర్వాత శ్రీధరుడు మఠంలోనికి వెళ్ళాడు. అది స్వయముగా సమర్థ రామదాసు నివసించిన ప్రదేశము. గడకు వచ్చు వెళ్ళు యాత్రికులకు భోజన వసతి సదుపాయాలను కల్పిస్తారు. శ్రీధరుడు మఠానికి వచ్చినప్పటికీ అందరి భోజనములు పూర్తయ్యాయి. కొత్తగా వచ్చిన వారిని విచారించి వారికి ప్రసాద ఏర్పాట్లు చేయ బాధ్యత అచటగల కార్యదర్శిది. ఈ మధ్య అనేక సంవత్సరములు వాట్సది కోర్టు వారి ఆధీనంలో ఉండేది. శ్రీధరుడు సజ్జనగడకు వచ్చిన సంవత్సరం పంతొమ్మిది వందల ఇరవై ఏడులో అది స్వతంత్రము పొందినది. మంత్రి అనే ఒక సాత్విక గృహస్థు దీని నిర్వాహకుడు, కార్యదర్శిగా ఉండేవాడు. అందువలన ఇచ్చటకు వచ్చి యాత్రికులకు మూడు రోజులు మాత్రమే భోజన వసతి సౌకర్యాలు ఏర్పాటు చేస్తారు. ఆపై వారి బాధ్యత యాజమాన్యం వహించదు. శ్రీధరుడు గడ యాజమాన్యంతో తాను సేవ నిమిత్తమై వచ్చానని, అందువలన గడపై ఉండుటకు అనుమతినిమ్మని కోరాడు. గడ యాజమాన్యం అతనికి అనుమతినిచ్చింది. సజ్జనగడలో సేవకునిగా ఎంతోమంది వచ్చి వెళ్ళేవారు ఇప్పుడు ఉన్నారు. అయితే సేవ అంటే ఏమిటి? సేవ అన్న పదానికి నిర్వచనం శ్రీధరుని ద్వారా తెలియాలి అనేది సమర్థుల వారి సంకల్పం కాబోలు. ఎన్ని సంవత్సరాలు ఎంతమంది చేసినా అది సేవ కాదు. శ్రీధరునికి సమర్థుల వారి ద్వారా ప్రేరణ కలిగి అతడు గడ ప్రవేశం చేశాడు. సదాదేవ కాజి ఝీజే దేహత్యాజ సదా రామ నామ వదే నిత్యవాజే స్వధర్మాచి జాలి సదా ఉత్తమాచ జగిధన్యకో దాస సర్వోత్తమా మాజ.
ఎల్లప్పుడూ దైవ కార్యముల కొరకు ఎవరి దేహం తపిస్తుందో, ఎవరి నాలుకపై సదా రామనామం జపింపబడుతుందో స్వధర్మమును అనుసరించే వారే ఉత్తములు. అటువంటి ధన్యులు ఈ ఆధునిక కాలంలో అటువంటి సేవకులను చూపించడం శ్రీ సమర్థ రామదాసు గారి సంకల్పం కావచ్చు. అది శ్రీధరుని రూపంలో ఆకారం పొంది గడక వచ్చింది. క్రీస్తు శకం పంతొమ్మిది వందల ఇరవై ఏడు ఆశ్వీజ పౌర్ణమి నాడు శ్రీధరుడు గడక వచ్చి క్రీస్తు శకం పంతొమ్మిది వందల ముప్పై మాఘ వద్య నవమి వరకు అచట ఉన్నారు. గడలో అంతకు ముందున్న పరిస్థితి ఈయనకు వచ్చిన తర్వాత మారిపోయింది. ఎవరి నైమిత్తిక కార్యక్రమంలోనైనా ఎక్కువ తక్కువలు జరుగుతూ ఉండవచ్చు. కానీ శ్రీధర భువ నైమిత్తిక కార్యాచరణ మాత్రం ఎట్టి మార్పులు లేకుండా నిరాటంకంగా కొనసాగుతుంది. ఉదయాన్నే లేవడం, స్నాన సంధ్యాదులు పూర్తి చేసి జపమునకు కూర్చుంటారు. నైవేద్యం అయిన వెంటనే భోజనాలు వడ్డించుటకు మఠానికి వెళతారు. పంక్తి భోజనాల వడ్డనతో అతని సేవ మొదలవుతుంది. శ్రీరాముని గుడి, గర్భగుడి, సమర్థుల వారి సమాధులను ఊడ్చడం, బట్టతో తుడిచి శుభ్రం చేయడం, దేవుడి సామాను తోమడం మొదలైన పనులన్నీ సంతోషంతో శ్రీధరుడు చేసేవాడు. అభిషేకమునకు నీరు తెచ్చుట, పువ్వులు తెచ్చి హారములు కట్టుట, ఈ పనులన్నీ ఎంతో భక్తి శ్రద్ధలతో చేసేవాడు. ఆరతి పూర్తి అయిన తర్వాత దాసబోధ పారాయణం ఇతనే చేసేవాడు. వంటతను సెలవుపై ఊరికి వెళ్ళినప్పుడు ఆ పని సైతం శ్రీధరుడే చేయవలసి వచ్చినది. సదా రామనామ జపం చేయడం వలన అతను చేసే వంట ఎంతో రుచిగా ఉండేది. ఆ రోజులలో కనీసం పదిహేను నుంచి ఇరవై మందికి భోజనం చేసేవారు. అంతమంది వంట ఇతనొక్కడే చేసేవాడు. ఆ వంటకాలు అద్భుతమైన రుచితో ఉండేవి. విసుగనని ఏమో తెలియదు శ్రీధరునికి. ఎల్లవేళలా రామనామం అఖండంగా జపించేవాడు. ఒక పర్యాయం గడమఠ మఠాధీశులైన శ్రీ అబాసాహిబ్ గారు తమ ప్రవచనంతో భక్తి గురించి ప్రస్తావిస్తూ శ్రీధరుని జపాన్ని, అతని అఖండనామ స్మరణాన్ని ఫలితాన్ని ఎంత గొప్పగా చెప్పారు, ఎంతో గొప్పగా చెప్పారు. శ్రీధరే భువ ఏ పని చేసినా నామమంత్ర జపంతో చేస్తాడు. అతను వంట చేయనప్పుడు ఈ నామస్మరణ ఫలం వలనే ఎంతో రుచిగా ఉండేది. అది నైవేద్యమైన తర్వాత ఎంతో రుచిగా ఉండటానికి కారణం కూడా ఈ నామస్మరణ మాత్రమే. అందువలన ఏ పని చేసినా అందు భగవన్నామస్మరణ ఉన్నట్లయినా ఆ పని ఎంతో విజయవంతంగా పూర్తవుతుందని అన్నారు. కొన్ని రోజుల తర్వాత లక్ష్మీబాయి అనే ఆమె వంటశాలకు వచ్చినది. ఆమె రాక వలన శ్రీధరునికి వంట బాధ్యత తప్పినది. ఈ సేవ తగ్గినందుకు ఆయన ఊరికనే కూర్చోలేదు. ప్రదక్షిణ మార్గము, గుడి చుట్టూ మట్టు ప్రదేశములు ఊడ్చి శుభ్రం చేసి మధ్యాహ్న స్నానం చేసేవారు. దీనితో పాటు వడ్డన సేవ ఉండనే ఉంది. ఇంత అకుంఠిత అఖండ సేవ చేస్తున్న అతనిలో ఇసుమంత అహంభావం కూడా లేదు. అందులో వినయంగా ప్రవర్తించేవారు. ఎవరు ఏ పని చెప్పినా సంతోషంతో చేసేవారు. శ్రీ సమర్థస్వామి సర్వవ్యాపకులుగా ఉన్నారని భావించి చిన్నపిల్లలు సైతం ఏమి చెప్పినా ఆయన వినేవారు. వృద్ధులు సమర్థులు దర్శనార్థం వచ్చినప్పుడు వారి సామాన్లు క్రింద నుండి మోసుకుని తీసుకువచ్చేవారు. సజ్జన గడ వచ్చి సుమారు ఒకటిన్నర సంవత్సరం కావచ్చింది. ఒకరోజు సమాధి గుహలో ధ్యానములో కూర్చున్నారు. సుమారు పది గంటల సమయంలో ఆయన కూర్చున్న గుహలో ఒక ప్రకాశం నిండిపోయింది. అచట ఉన్న అన్ని దిక్కులు దివ్య తేజంతో ప్రకాశించసాగాయి. ఆయన ఎక్కడున్నాడనే జ్ఞానం లేకుండా పోయింది. కొద్ది క్షణాలలో ఆ తేజము నుండి ఒక ఆకారము రూపుదాల్చింది. జటాజుటములు, విశాలమైన నుదురు, దానిపై విలక్షణమైన తిలకం, చిరుమందహాసంతో కూడిన వదనం. ఈ తేజోభరితమైన ఆకారాన్ని చూసిన వెంటనే శ్రీధరుడు ఆయన్ను సమర్థుల వారిగా గుర్తించి తక్షణమే సాష్టాంగ నమస్కారం చేశాడు. లేచి చేతులు జోడించి ఆయన ముందు నిల్చున్నారు. శ్రీ సమర్థుల వారు తమ అమృతహస్తమును శ్రీధరుని శిరస్సుపై నుంచి మహావాక్యోపదేశం చేశారు. దాని అర్థమును వివరించి కొద్దిసేపు చెప్పారు. ఇరువురి మధ్య మౌన సంభాషణ ఎంతసేపు జరిగినదో తెలియదు. తదుపరి ఆ మూర్తి అంతర్ధానమైంది. అయితే ఆయన కళ్ళ నుండి ఆనందాశ్రువులు స్రవిస్తూనే ఉన్నాయి. అదే స్థితిలో మరొక్కసారి శ్రీ సమర్థుల వారితో శ్రీధరుడున్నాడు. శ్రీధరుని దినచర్యలో చాలా మార్పు వచ్చింది. ఆయన ఎక్కువ సమయం సమాధి స్థితిలో ఉండేవారు. మఠానికి తూర్పు దిక్కున గల కదలీవనంలో ఒకసారి మూడు రోజులు నిరంతర సమాధిలో కూర్చుండిపోయారు. శ్రీధర స్వామి ఈ విధంగానే తీవ్ర సాధన చేస్తూ సాక్షాత్కారమును పొంది ఉదాసీనతతో ఉండేవారు. ఆయన చూసిన వెంటనే మనసు శాంతించేది. ఇప్పుడు శ్రీధరుడు సుఖదుఖాలనే ద్వంద్వములను సమానంగా చూస్తాడనే విషయం పలువురికి చెప్పుకోసాగారు. రాబోయే ఒకటిన్నర సంవత్సర కాలం శ్రీధరుడు చాలా కఠిన పరిస్థితిని ఎదుర్కొనవలసి వచ్చినది. శ్రీధర స్వామి తపశ్చర్యలతోనూ అతని సేవా కార్యక్రమాలను చూసిన కొందరు ఈర్ష్యతో రగిలిపోయేవారు. పనికి ఇద్దరు కొత్తగా నియమించబడ్డారు. వారిలో ఒకరు సేవ కోసం వచ్చి మిలి ఇచ్చిన మిలిటరీ వ్యక్తి. అతడు కార్యకర్తలను నిర్దేశించడానికి వచ్చారు. అతడు శ్రీధరునికి విరోధి. అతడు శ్రీధరునికి వ్యతిరేకంగా పనిచేయసాగాడు. కానీ అతని వలన శ్రీధరుని సేవా కార్యక్రమంలో ఏ విధమైన ఆటంకం కలగలేదు. ఆయన ఈ సాధనా శ్రేష్ఠుని తన సాధనను మరింత తీవ్రం చేసుకునే అవకాశం కలిగింది. ఇద్దరు కార్యకర్తలలో మరొకరు వంట ఆవిడ. ఆమె ఇంకొకరితో కూడి శ్రీధరుణ్ణి గడ నుండి తరిమి కొట్టాలనే ప్రయత్నంలో ఉంది. దానిలో భాగంగా శ్రీధరుడు నుండి అన్ని సేవలను వారు గుంజుకున్నారు. చెడు పనులకు లేదా మంచి పనులకు వాటి ఫలితం తక్షణమే వస్తుంది కదా. ఈ కుతంత్రంతో పాత్ర వహించే వారిలో ఒక మంత్రగాడు కూడా ఉన్నాడు. అతడు శ్రీధరునిపై మంత్రప్రయోగం చేశాడు. శ్రీధరుడు బువ ఎప్పటి వలె ఆ రోజు రాత్రి కూడా జపానుష్ఠానములో కూర్చుని ఉన్నాడు. అతను కూర్చున్న వెంటనే అతి వికారమైన వికృత రూపంలో ఒక యక్షిని ఆయన మీదకు పరుగు పరుగున రావడం కనబడింది. అప్పుడు ఆయన రామ రామ అంటూ తన ధ్యానము నుండి బయటికి వచ్చారు. మరుసటి రోజు ఈ కార్యం చేసిన మంత్రగాడు గుడి ప్రాంగణంలో పొరలాడుతూ, సమర్థ క్షమించు, తప్పు చేశాను అని మరొక్కసారి ఇటువంటి అపరాధము చేయనని గట్టిగా ఏడవసాగాడు. అంతలో అతను సమాధి మందిరం మెట్లు ఎక్కసాగాడు. ఈ పరిస్థితిలో శ్రీధరుడు అతడికి రావడం జరిగింది. ఆయన చూస్తూనే ఆ మంత్రగాడు శ్రీధరునికి నమస్కారం చేసి ఆయన క్షేమం అడిగాడు. అతడికి ఏం చేసిన కార్యనిర్వాహకుడు నీకేమైందని ఆ మంత్రగాడిని ప్రశ్నించారు. అందుకతడు, నిన్న నేను శ్రీధరునిపై యక్షిణీ మంత్రమును ప్రయోగించాను, కానీ ఆయనకు ఏమీ కాలేదు. అది తిరగబడి నన్ను బాధిస్తూ ఉంది. దాని నుండి నేను బయటపడలేకున్నాను అన్నాడు. అది విన్న శ్రీధరుడు ఇకపై ఎవరికి ఇటువంటి కీడు తలపెట్టవద్దన్నారు. అయితే దీంతో అతని శిక్ష పూర్తవలేదు. సంస్థానాధిపతి అయిన శ్రీ అబాసాహెబ్ గారు వీరిద్దరినీ ఉద్యోగం నుండి తీసివేశారు. వంటామెకు మరియు ఈ మంత్రగాడికి ఉద్యోగ భ్రష్టత్వం కలిగింది. శ్రీధరుడు వారిపై జాలి చూపాలని ప్రయత్నించినా వారంతట వారే అచటి నుండి వైదొలగవలసి వచ్చినది. భక్తులకు కష్టం కలిగిస్తే ఆ భగవంతుడు చూస్తూ ఊరికే ఉండడు కదా. ప్రహ్లాదును పీడించిన హిరణ్యకశిపుని స్థితి ఏమైంది?
సాధనాకాలంలో శ్రీధరుడు భోజనం చేయడం కూడా ఒక సాధనే అయింది. అందరికీ భోజనాలు వడ్డించిన తర్వాత సుమారు రెండు గంటల సమయంలో ఏకాంతంగా కూర్చుని రామనామస్మరణతో భోజనం చేసేవాడు. భోజనము చేయుచున్నది ఆ రాముడేనన్న భావంతో మౌనంగా రామనామస్మరణ చేస్తూ భోంచేసేవాడు. మఠం కార్యకలాపాలలో నిమగ్నమై ఊరు ఊరు వెళ్ళినప్పుడు అచటనే మధుకరము చేసి దానిని ఇరవై నాలుగు కేశవనామాలతో నీటి యందు ముంచి శుద్ధి చేసి నైవేద్యం చేసి ఒక ఔదంబర వృక్షమునకు వేలాడదీసేవారు. మధ్యాహ్న కాల దర్శనమునకు దేవాలయమునకు వెళ్ళి వచ్చేవారు. వారు వచ్చేసరికి అందున్న నీరంతా కారి ఆ మధుకర పదార్థమంతా ఒక ముద్దగా తయారయ్యేది. అప్పుడు ఆ జోలెను కిందికి దింపి అన్నపూర్ణ అర్చన చేసి ఆమెకు సాష్టాంగ నమస్కారం చేసి ఈ విధంగా ప్రార్థించేవారు. ఈ బ్రహ్మరూపమైన అన్నముతో జగత్తును ఉద్ధరించే అర్హతను నా ఈ శరీరంలో అటువంటి శక్తిని కలిగించి తల్లి అని ప్రార్థించి తదుపరి అష్టదిక్పాలకులకు నమస్కరించి తదుపరి సమర్థుల వారికి నమస్కరించి సర్వే జనా సుఖినోభవంతు అని మూడుసార్లు ఉచ్చరించేవారు. అందు కొంత భాగం ఆవుకు తీసిపెట్టి తక్కిన దానిని హరినామస్మరణతో ఆహారాన్ని స్వీకరించేవారు. సజ్జనగడలో చలి చాలా విపరీతంగా ఉంటుంది. శ్రీధరుడు మాత్రం లంగోటినే ధరించేవాడు. ఆయన శరీరం చలిలోను గాలిలోను పగిలి రక్తం కారేది. పాదాలు చలికి పగిలి రక్తం కారేవి. ఆ రక్తం కారుతున్న పాదాలతోనే నడుస్తుండగా ముళ్ళు గుచ్చుకొని రాళ్ళు తగిలి చాలా బాధ కలిగేది. ఆయనను చలించకుండా వారి తపస్సును కొనసాగించేవారు. అది క్రీస్తు శకం పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరం. దాసనవమి ఉత్సవాలు చాలా సంభ్రమంతో జరిగాయి. యథోచితంగా శ్రీధరుడు తన వంతు సేవలందించాడు. ఆ రోజుతో ఉత్సవాలు పూర్తయ్యాయి. ఆ రోజు రాత్రి శ్రీధరుడు సమర్థుల వారి సమాధి గుహలో దర్శనము కొరకు ప్రవేశించాడు. అంత శ్రీ సమర్థుల వారు స్వశరీరంతో సాక్షాత్కరించారు. శ్రీధరుణ్ణి ఆలింగనం చేసుకొని, నీవు దత్త భగవానుడివే, జగత్తునుద్ధరించుట కొరకు అవతరించి వచ్చావు. ఆ కారణంగా తక్షణమే దక్షిణాదిగా వెళ్ళు, ఆలస్యం చేయకు. అప్పుడప్పుడు వచ్చి నాకు దర్శనమివ్వు. నీ కార్యం యొక్క సుగమమవుతుంది, దానిలో ఏ ఆటంకము కలుగదని ఆదేశించి అంతర్ధానమయ్యారు. శ్రీధర స్వామి అప్పటికప్పుడే ఒక కృష్ణాజినమును తీసుకుని బయలుదేరి కృష్ణబుబ అనే రామదాసి అతనికి సహాధ్యాయుడిగా ఉండేవాడు. అతనితో తనకు ఆజ్ఞ అయిందని గడ నుంచి ప్రయాణమవుతున్న విషయం చెప్పగానే ఆయనకు గద్గదమయ్యారు. ఆయన వద్ద గల దాసబోధ గ్రంథాన్ని శ్రీధరునికి ఇచ్చి కన్నీటితో వీడ్కోలు పలికారు. శ్రీధరుడు వారిని సమాధానపరిచి ఎదురుగా వెళ్ళిన తూర్పుకు వెళ్ళవలసి వస్తుందని, దక్షిణాన ఉన్న మారుతి మందిరానికి కష్టమైనదైనను దాని గుండా క్రిందకి దిగారు. జై గురుదేవ దత్త.